కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గంలో జనసేన పార్టీ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ అందరి మన్ననలు పొందుతుంది. జగ్గంపేట మండలం గుర్రంపాలెం పంచాయతీ పరిధిలోని సగరపేట, గుర్రంపాలెం గ్రామాల్లో పలు పేద కుటుంబాలకు జనసేన పంచాయతీ అధ్యక్షులు గాది నాగరాజు అండగా నిలిచారు. తన సొంత ఖర్చుతో బియ్యం బస్తాలను, నగదును ఆయన పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జగ్గంపేట జనసేన పార్టీ ఇన్ఛార్జ్ Tummalapalli Ramesh హాజరయ్యారు. ముందుగా సగరపేటలో భగీరథుని విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం లబ్ధిదారులకు సాయాన్ని అందజేశారు.
ఈరోజు మా జగ్గంపేట నియోజకవర్గంలో జగ్గంపేట మండలంలో ఈ గొల్లగుంట, గుర్రపాలెం, ఈ సగరపేట సంబంధించి ఈరోజు మా నాగరాజు గారి చేతుల మీదుగా
గుర్రపాలెం పంచాయతీ. గాది నాగరాజు గారు. గాది నాగరాజు గారు.
గాజు నాగరాజు గారు, నాగరాజు గారు అంటే అర్థమైపోతుంది. మా నాగరాజు గారి పేరు మీదుగా ఈరోజు ఈ గ్రామంలో ఉన్న కొంచెం బాగా ఎవరైతే కొంచెం ఆరోగ్యం బాగాలేదో అలాంటి వాళ్ళందరినీ నెతికి ఈరోజు వాళ్ళకి బియ్యం బత్త, అలాగే వాళ్ళ నిత్యావసర సరుకులు, కొంచెం కొంచెం ఆర్థిక సాయం చేయడం జరిగింది. ఎందుకంటే ఆయన ఒక మంచి ఉద్దేశంతో జనసేన పార్టీలో ఉండి ఈరోజు మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఎలాగైతే అందరికీ సాయం చేయాలని చెప్పి అనుకుంటున్నారో అలాగే ఆ ఉద్దేశంతో ఈయన కూడా ఈరోజు నాగరాజు గారు ఈ గ్రామంలో ఉన్న సుమారు కొంతమందిని అందరినీ ఎంచి ఎవరికైతే నీరసంగా ఉందో వాళ్ళందరికీ కూడా బియ్యం బత్త, నిత్యావసర వస్తువులు, అలాగే కొంచెం ఆర్థిక సాయం కూడా చేసి ఈరోజు ఈ గ్రామం అంతా కూడా తిరిగి వాళ్ళందరికీ ఇల్లు ఇంటింటికి వెళ్ళి ఇవ్వడం జరిగింది. అలాగే మా జన సైనికులు అందరూ కూడా, మా మండల నాయకులు అందరూ కూడా రావడం జరిగింది మండలం నుంచి. అలాగే నియోజకవర్గం నుంచి ఉన్న జన సైనికులు, అలా వీర మహిళలు అందరూ కూడా ఈ గ్రామంలో తిరిగి మా ఈయన సహకారంతో ఈరోజు అందరికీ కూడా మా తోచిన సాయం ఈయన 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 చేతుల మీదుగా ఈయన డబ్బుతో చేయడం జరిగింది. నమస్కారం. ఈరోజు మా జగ్గంపేట నియోజకవర్గంలో జగ్గంపేట మండలంలో ఈ గొల్లగుంట, గుర్రపాలెం, ఈ సగరపేట సంబంధించి ఈరోజు మా నాగరాజు గారి చేతుల మీదుగా
గుర్రపాలెం పంచాయతీ. గాది నాగరాజు గారు. గాది నాగరాజు గారు.
గాజు నాగరాజు గారు, నాగరాజు గారు అంటే అర్థమైపోతుంది. మా నాగరాజు గారి పేరు మీదుగా ఈరోజు ఈ గ్రామంలో ఉన్న కొంచెం బాగా ఎవరైతే కొంచెం ఆరోగ్యం బాగాలేదో అలాంటి వాళ్ళందరినీ నెతికి ఈరోజు వాళ్ళకి బియ్యం బత్త, అలాగే వాళ్ళ నిత్యావసర సరుకులు, కొంచెం కొంచెం ఆర్థిక సాయం చేయడం జరిగింది. ఎందుకంటే ఆయన ఒక మంచి ఉద్దేశంతో జనసేన పార్టీలో ఉండి ఈరోజు మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఎలాగైతే అందరికి